దాదాపు పద్దెనిమిది నెలలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికి కూడా పేదలకు ఇంటి స్థలాలు ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అలసత్వం వ్యవహరిస్తూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో అంటే గతంలో ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. అప్పట్లో దాదాపు ఏడెనిమిది లక్షల TIDCO houses G plus two, G plus three అనే పేర్లతో పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా లక్ష రూపాయల డీడీలు తీసుకున్నారు. కానీ ఈరోజు లబ్ధిదారులందరూ కూడా డీడీలు కట్టినటువంటి వాళ్ళకి ఇంతవరకు కూడా ఆ ఇళ్లను టిడ్కో హౌసెస్ను అప్పచెప్పడంలో ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి వైఎస్ఆర్ నేతృత్వంలో వచ్చినటువంటి అధికారంలోకి ఈ ప్రభుత్వం అలసత్వం వ్యవహరిస్తూ ఉంది. తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నలభై మూడు వేల ఎకరాలు మరి ఈరోజు హౌస్ సైట్స్ ఇస్తామని చెప్పి ప్రజల దగ్గర నుంచి ల్యాండ్ అక్వైర్ చేశారు. నాలుగు వేల ఎకరాలు మాత్రమే ఈరోజు కోర్టులో వివిధ కారణాల వల్ల ఏ రాజకీయ పార్టీ కూడా అక్కడక్కడ కోర్టులలో వేయలేదు. నాలుగు వేల ఎకరాలు మాత్రమే ఈరోజు పూర్తిగా అవి కోర్టులలో వివిధ కారణాల వల్ల పెండింగ్లో ఉంది. కానీ ముప్పై తొమ్మిది వేల ఎకరాలు ఈరోజు హౌస్ సైట్స్ ఇవ్వడానికి ఏ రకమైనటువంటి అభ్యంతరాలు లేవు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా కోర్టుకు ఎక్కిన కారణంగా మేము ఇవ్వలేకపోతా ఉన్నామంటుంది. ఏ పార్టీ, ఏ ప్రభుత్వము, ఏ రాజకీయ పార్టీ కోర్టుకు పోలే. చిన్న చిన్న లిటిగేషన్ ఇష్యూస్ నాలుగు వేల ఎకరాలు ఉన్నాయి అంతే. ఎందుకు వాళ్ళు ఇవ్వడం లేదంటే లోకల్ బాడీస్ ఎన్నికలు జరిగితే ఇద్దామని ముందుకు వస్తారు. అది కరోనా వచ్చి ఆగితే మళ్ళీ వీళ్ళు ఆపుతారు. మళ్ళీ ఆయన రమేష్ కుమార్, నిమ్మగడ్డ రమేష్ కుమార్కి ఆయన పోస్ట్ పోతే మళ్ళీ ఆపుతారు. మళ్ళీ ఆయనకు పోస్ట్ వచ్చి ఇచ్చేది ఆపుతారు. అంటే స్థానిక ఎన్నికలకు ముడిపెట్టి ఈ పట్టాల పంపిణీ అనేది జరుగుతూ ఉంది. అందులో వైఎస్ఆర్ నాయకులు చాలామంది బ్రోకర్ అవతారం ఎత్తినారు. ఇప్పటికే టిడ్కో హౌసెస్ కూడా మీకే ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఈ ల్యాండ్ అక్విజిషన్లో కూడా దాదాపు లక్షల రూపాయలు చేతులు మారాయి. ఈరోజు చాలామంది ఈ డబ్బులను మరి చూపించి లేదంటే ఓట్లను మరి వాళ్ళ ఓట్లను దండుకోవడానికి కావాల్సిన ప్రయత్నాలు జరుగుతున్నాయి తప్ప పేదల పట్ల చిత్తశుద్ధి రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఇప్పటికైనా సరే హౌస్ సైట్స్ కానీ టిడ్కో హౌసెస్ కానీ వెంటనే తక్షణం ఇవ్వాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని చోట్ల కూడా మరి కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. కదిరిలో కూడా మరి పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని ఈ సందర్భంగా ఖండిస్తా ఉన్నాం.